హాయ్ ఎవ్రీవన్, దానిమ్మ జ్యూస్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రక్తహీనతకు ఉపశమనం. దానిమ్మలో ఐరన్ అధికంగా ఉండటం వలన హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉండటం వలన హృదయ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఇమ్యూనిటీ బలోపేతం చేయటం వలన విటమిన్ సి మరియు ఇతర పోషకాల వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చర్మానికి మెరుపు, చర్మానికి ఆరోగ్యంగా ప్రకాశవంతంగా ఉంచుతుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. దానిమ్మలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్ కోశాల పెరుగుదలను నిరోధిస్తుంది. జలదాహానికి ఉపశమనం ఇస్తుంది. వేసవిలో శరీరాన్ని తేమగా ఉంచుతుంది. దానిమ్మ రసం తాగే అలవాటు మనకి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది రక్తహీనతను తగ్గించడంలో, హృదయ ఆరోగ్యానికి మెరుగుపరచడంలో మరియు చర్మం ప్రకాశవంతంగా ఉండటానికి ఎంతో సహాయపడుతుంది. దానిమ్మ రసం యొక్క పూర్తి ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకున్నారు కాబట్టి సో రోజు ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ జ్యూస్, ఈవినింగ్ టైంలో ఒక గ్లాస్ జ్యూస్ తాగారంటే హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి గాయ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరికొన్ని వీడియోస్ కోసం.